కారు గుర్తు నా అభిమానం. కారు ఉంటేనే భూమి ఉంటుంది. రైతుకి ఇచ్చినాం, కళ్యాణ లక్ష్మి ఇచ్చినాం, షాదీ ముబారక్ ఇచ్చినాం, ఆ? అయితే రజీలు ఇచ్చినాం మేము. ఆ? వారికి భూమి పెట్టినాం, వికలాంగులకు, చెవులేనులకు పింఛన్ ఇచ్చినాం, అన్నిటికి పింఛన్ ఇచ్చినాం. వీడు కాంగ్రెస్ పార్టీ వచ్చి ఏం చేసిండు మాకు? మాకు ఏం చేసిండు చెప్పు? కాంగ్రెస్ పార్టీ మాకు కావాలి, మాకు కారు గుర్తు. మా తా ఇగో మా అయ్యా KCR, మా అయ్యా KCR కాదు, మేము ఉన్నాం, అలా కొడుకులం, వేల మందిలో ఉన్నాం. వేల మందిలో మేమేం చేస్తామంటే మా అయ్యాని గెలిపించుకుంటాం. మళ్ళగిన మేము నేను ని- నిజంగా చెప్తున్నా, ఇవాళ ఇవాళ కారు గుర్తుకు నీ ఆస్తుల గుర్తు పోయి మీరు కాంగ్రెస్ పార్టీ నువ్వు అది ఇది అనే అధికం కాదు. నువ్వు కాంగ్రెస్ పార్టీ గీంగ్రెస్ పార్టీ కాదు. మా అయ్యా KCR ఉన్న రోజులు రైతు బంధిస్తాం, మేము రైతు బంధిస్తాం. మా అన్న ఎవరు? రామారావు అన్న, మా అన్న రా రామారావు అన్నుడు, మా పెద్దనాయన KCR ఉండు. మేము పేదలకు సాయం చేసినాం. మేము ఇవాళ ఎవడు పోతాడు? జై తెలంగాణ.
జై తెలంగాణ, జై.